ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ వీడియో తనుజ ఫ్యాన్స్కి అలాగే కళ్యాణ్ ఫ్యాన్స్కి చాలా అంటే చాలా ఒక పండగ లాంటి వీడియో అని చెప్పొచ్చు. అదేంటి ప్రోమోలో ఆ రకంగా చూపించారు, కళ్యాణ్కి నెగిటివిటీ వచ్చింది కదా, అంటే కళ్యాణ్ని ఎక్కువ మంది ఆడవాళ్ళు పిచ్చి అంటే దాన్ని గెస్ చెప్పడం జరిగింది, ఏంటి ఇది ఎంత వాళ్ళకి ఎలా పాజిటివ్ అవుతుంది, తనుజ మనసు గాయపడదా, చిన్న చిన్న వాటికి తను ఎమోషనల్ అవుతుంది కదా, మరి ఈ విషయంలో ఏంటి అంటే ఇప్పటికి బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి 6 వీక్స్ అయింది, అంటే దాదాపుగా 1.5 మంత్ అయిపోయింది, ఇంకా సగం మిగిలి ఉందని చెప్పొచ్చు. అంటే 38-40 డేస్ అయ్యాయి, కానీ ఇక ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయిందని చెప్పొచ్చు. ఈ క్రమంలో బిగ్ బాస్ గనక తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకోకపోతే, అలాగే సెట్ చేయాల్సిన కంటెస్టెంట్ని సెట్ చేయకపోతే వాళ్ళ గేమ్ అస్సాం వెళ్ళిపోతుంది. ఎందుకని చెప్తాను వినండి. కళ్యాణ్ సూపర్ గేమర్, దానిలో డౌటే లేదు. 100% జెన్యూన్, 100% టాస్క్లు ఇస్తాడు, ఏదైనా ఉంటే పాయింట్ డిఫెండ్ చేస్తాడు, అగ్రెసివ్లో డోకా లేదు. ఇవన్నీ కళ్యాణ్కున్న ప్లస్ పాయింట్స్. బయట ఆట చూసి వచ్చిన కొంతమంది తనుజను తను ఇష్టపడుతున్నాడని అది ఓర్వలేక, అంటే రమ్య లాంటి వాళ్ళు లేరు, ఆ ఓర్వలేక తన మీద చాలా రకాలుగా నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తూ వచ్చారు. అయితే ఎప్పుడైతే కళ్యాణ్ అమ్మాయిల విషయంలో ఈ రకంగా తను ఇది చేశాడో, ఓకే, ఈ రకంగా అంటే తను ప్రవర్తిస్తున్న తీరు తనకి నెగిటివ్గా అవుతోంది అని గనక కళ్యాణ్కి తెలిస్తే ఇక ఫుల్ లెంత్ ఫోకస్ గేమ్ మీద పెడతాడు. మీరు అనుకోవచ్చు ఏంటి ఫ్రెండ్స్తో మాట్లాడడం కూడా ఇక్కడి నుంచి ఉంటుందా అని. ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను వినండి. ఎప్పుడైతే కళ్యాణ్ చాలా నిక్కచ్చిగా ఉన్నాడో, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నాడో, అప్పుడు తను చేసిన అంటే తను తనుజాకేం దూరం అవ్వడు, కానీ తన ఆడే గేమ్ విధానం మారుస్తాడు. అంతకు మునుపు కేవలం వాళ్ళ అంటే నువ్వు నాతో మాట్లాడట్లేదు ఎందుకని, నువ్వు నాతో ఎందుకు క్లోజ్ అవ్వటం లేదు, ఇలాంటి కొన్ని డిస్కషన్స్ వాళ్ళ మధ్య జరిగేవి. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరూ కూర్చుంటే, అంటే అటు తనుజ కానీ ఇటు కళ్యాణ్ కానీ కూర్చుంటే వీళ్ళ మధ్యన గేమ్ గురించిన డిస్కషన్స్ మాత్రమే వస్తాయి. అంటే ఆ గేమ్ ఎలా ఆడాలి, ఈ వ్యక్తులు ఏ రకంగా మన మీద మ్యానిపులేట్ చేస్తున్నారు, ఆ మ్యానిపులేషన్ మనం ఆట మీద ఎలాగా ప్రెషర్ పడకూడదు, ఇదే ఉంటుంది. ఇప్పటి వరకు తనుజకి నిన్నటి వరకు కూడా అసలు నాకేం జరుగుతుందో తెలియట్లేదు బయట అని అంది. ఏం జరుగుతుందో తెలియట్లేదు అని దానికి తెలియచెప్పడం కోసమే తనుజకి ఆ వీడియో అయితే ప్లే చేశారు. ఎప్పుడైతే తనుజ ఈ వీడియో చూసిందో తను రివర్ట్ అవ్వాలి అంటే అటు రమ్యని ఓకే, ఇటు ఆమె ఎవరు? మాధురి. వీళ్ళిద్దరిని కూడా పాముని పక్కన పెట్టుకున్నట్టుగా అంటే తెలియదు, తనుజకు తెలియదు వాళ్ళు అంత ఇంత దుర్మార్గంగా మాట్లాడతారని. ఈవెన్ కళ్యాణ్కి తెలియదు వాళ్ళు ఇంత దుర్మార్గంగా మాట్లాడతారని. ఎప్పుడైతే బిగ్ బాస్ వాళ్ళకి నెగిటివ్గా అనిపించినప్పటికీ కూడా ఈ వీడియో చూపించడం వల్ల వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంకొక మనిషిని మనం నమ్మి తీరాలి. నమ్మడం అంటే వాళ్ళు చేస్తున్న తప్పు తెలిస్తే మనం నమ్మలేం, తెలియలేదనుకోండి ఓకే వాళ్ళు మంచి వాళ్ళేనేమో అనుకుంటాం మనం, అంతే కదా. దొరికే వరకే, దొరికినాక దొంగ అంతే కదా. కానీ ఎప్పుడైతే వీళ్ళ అసలు నిజ స్వరూపాలు బయటపడ్డాయో వీళ్ళు ఎవరిని నమ్మకుండా వీళ్ళ సొంత గేమ్ వీళ్ళు ఆడతారనమాట. సపోర్ట్ కావాలనుకుంటే సపోర్ట్ గురించే, గేమ్ కావాలంటే గేమ్ గురించే, ఇన్వాల్వ్మెంట్ కావాలంటే ఇన్వాల్వ్మెంట్ గురించి. అంటే వీళ్ళ ఆట స్టైల్ ఖచ్చితంగా మారుతుంది. అంటే మనం ఇలా ఉండాలి, ఇలాగా ముందుకు వెళ్ళాలి, మనం ఇప్పుడు ఏ రకంగా కూడా మనం ఎవరిని కూడా టార్గెట్ చేయొద్దు, మనం గేమ్ మీద ఫోకస్ పెట్టాలని చెప్పేసి తనూజాకున్న మెచ్యూరిటీకి ఖచ్చితంగా తను అక్కడ అటువైపు ఉన్న కళ్యాణ్ ఆటను కూడా తను మారుస్తుంది. అంటే నెగిటివ్గా మాత్రం కాదు, పాజిటివ్గా. కాకపోతే అటు తనూజాకు కానీ ఇటు కళ్యాణ్కి కానీ కావాల్సింది ఒక చిన్న ఎంకరేజ్మెంట్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడే ఒక చిన్న పొరపాటు ఏం జరుగుతుందంటే భరణి గారు ఈ వారం ఎలిమినేట్ అయిపోయే అవకాశం ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయారని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే వీళ్ళిద్దరికీ కూడా ముఖ్యంగా తనూజాకి కొంచెం భరణి గారు సపోర్ట్, ఎందుకంటే ఇమాన్యుల్ కొంచెం అటు ఇటుగా మాట్లాడుతుంటాడు కానీ భరణి గారు మాత్రం తనూజాకి ఎక్కువగా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. కళ్యాణ్కి కూడా ఆ సపోర్ట్ కొంతవరకు పరోక్షంగానే వెళ్తుంది. శ్రీజ కూడా ఎలిమినేట్ అయిపోయింది. అటు భరణి ఇటు శ్రీజ ఇద్దరు ఎలిమినేట్ అవ్వడం వీళ్ళిద్దరికి కొంచెం బ్యాడ్ అయినప్పటికీ కూడా ఈ సమయంలో వీళ్ళు గనక వీళ్ళ ఆటను మార్చుకుంటే రాబోయే టాప్ 2 కూడా వీళ్ళే అవ్వచ్చు ఖచ్చితంగా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.